రైతులకు శుభవార్త. త్వరలో రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ డబ్బులు ₹4000. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రైతులకు శుభవార్త. ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 20వ విడత రూ. 2000 కోసం రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది జూన్ 7న రైతుల ఖాతాల్లో రూ. 2000 జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. కాగా పీఎం కిసాన్ పథకం ద్వారా 9.8 కోట్ల మంది రైతులు ప్రయోజనం పొందుతున్నారు. అయితే పీఎం కిసాన్ 20వ విడత ₹2000 విడుదల తేదీపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి PMKISAN Yojana కింద 19వ విడత డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఓకే అండి, ఈ రోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.